అందరికీ నమస్కారం. నేను మొహమ్మద్ అతహర్, కాంగ్రెస్ పార్టీ, భువనగిరి. ఈ యొక్క వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు భువనగిరి పట్టణంలో BRS నాయకులు పట్టణంలోని జూనియర్ కళాశాల మైదానం అభివృద్ధి చేయాలని నిరసన కార్యక్రమం చేసిర్రు. నేను భువనగిరి పట్టణ ప్రజలకు తెలియజేసిందంటే, గతంలో 10 సంవత్సరాలు BRS party Bhuvanagiri MLA అధికార పార్టీలో ఉండి ఏం చేసిండు అని నేను BRS నాయకులు ప్రశ్నిస్తున్నా. ప్రజలారా, మీరు గమనించండి, గత 10 సంవత్సరాలు BRS party Telangana రాష్ట్రంలో అధికారంలో ఉండే. అదేవిధంగా భువనగిరికి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు భువనగిరి ఎమ్మెల్యేగా ఉండే. గత 10 సంవత్సరాలు ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం మీకు గుర్తుకు రాలేదా? గతంలో మీరు 10 సంవత్సరాలు ఏం చేయలేదు, కానీ లాస్ట్ చివరి నిమిషంలో ఎన్నికలు దగ్గరకు వస్తున్న సమయంలో మీరు ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానాన్ని అభివృద్ధి పేరుతో AGI glass factory వారు ఇచ్చిన డబ్బులతో మీరు కళాశాల మైదానంలో ఉన్న వెనుక మట్టిని తవ్వి మీరు కాలేజ్ గ్రౌండ్లో మట్టి పూడ్చడం జరిగింది. ఇంకొక ముఖ్య విషయం చెప్తున్నా, BRS నాయకులారా, మిమ్మల్ని నేను సూటిగా అడుగుతున్నా, మీరు అన్ని క్రీడలకు అనుగుణంగా ఉండే కళాశాల మైదానాన్ని కేవలం క్రికెట్ స్టేడియం చేసి ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే ఉద్దేశంలో ఉండే, ఇది నిజమా కాదా? గతంలో ఎన్నో సంవత్సరాల నుండి అథ్లెట్స్ కానీ, అటు ఫుట్బాల్ క్రీడాకారులు కానీ, హాకీ కానీ, జిల్లా స్థాయి క్రీడలు కానీ ఈ జూనియర్ కళాశాల మైదానంలో జరిగేవి. అలాంటి మైదానాన్ని మీరు కేవలం క్రికెట్ స్టేడియం చేసి ప్రైవేట్ వ్యక్తులకు కట్టబడే ఉద్దేశంతో ఉంటే, అప్పట్లో మేము ప్రతిపక్షంలో ఉండి కొట్లాడినాం. ఇది కేవలం క్రికెట్ స్టేడియం కాదు, అన్ని క్రీడాకారులకు, వాకర్స్ కానీ, అథ్లెట్స్ కానీ, జిల్లా స్థాయి క్రీడలకు కానీ, ఫుట్బాల్ కానీ, ఈ విధంగా అన్ని క్రీడలకు అనుగుణంగా ఉండాలని మేము కొట్లాడినాం. అప్పట్లోనే వారు క్రికెట్ స్టేడియం కొరకు కళాశాల మైదానంలో టర్ఫ్ గురించి తవ్వడం జరిగింది. అయినప్పటికీ మేము అప్పటి కలెక్టర్ గారు పమేలా సత్పతి గారి దగ్గరికి వెళ్ళి కలెక్టర్ గారితో మాట్లాడి, ఇది కేవలం క్రికెట్ గ్రౌండ్ కావద్దు, వాకర్స్ కానీ, అథ్లెట్స్ కానీ, ఫుట్బాల్ కానీ, హాకీ కానీ, జిల్లా స్థాయి అన్ని క్రీడలకు అనుగుణంగా ఉండే విధంగా దీన్ని తయారు చేయాలని మేము కొట్లాడినాం. కొట్లాడితే అప్పటికప్పుడు మేడం ఆర్డర్ ఇచ్చి అక్కడ జరుగుతున్న కేవలం క్రికెట్ గ్రౌండ్ని ఆపి ఆ టర్ఫ్ కోసం తవ్విన బొందను పూడ్చివేయడం జరిగింది. మీ రోజు మీరు మళ్ళా మీరు వచ్చి దాన్నే మీరు ఏమంటారు అంటే వాకర్స్కు కావాలి, అథ్లెట్స్కు కావాలి. మేము గిట్ల అదే కోరుకున్నాం మిమ్మల్ని. మీరేమో క్రికెట్ స్టేడియం చేసి దాన్ని వేరే ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టాలని చూసిర్రు. మీరు ఇలా ప్రతిపక్షంలో రాగానే మీకు ఇంకా ఏం అంశాలు లేవు కాబట్టి ఏదో చేయాలని మీరు చేస్తుర్రు. మేము ఇప్పుడు చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపలనే ఎన్నో పథకాలను అమలు చేసింది. బ్రహ్మాండంగా భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు పని చేస్తున్నారు, నిధులు తెస్తున్నారు, అభివృద్ధి గురించి పాటు పడుతున్నారు. మీరు చెప్పినంత మాత్రాన ఏదో మేము చేస్తాం అనుకో, డెఫినెట్లీ ఆ క్రికెట్, సారీ, కాలేజ్ గ్రౌండ్ మైదానం ఎమ్మెల్యే గారి దృష్టిలో ఉంది. దానికి దా గ్రౌండ్ను అన్ని క్రీడలకు అనుగుణంగా ఉండే విధంగా డెఫినెట్లీగా చేస్తాం. ఇంకో విషయం, మీరేమంటుర్రు, సీఎం కప్ తీసుకుపోయి ఆ గురుకుల రెసిడెన్షియల్లో పెట్టిర్రు, ఇలా పెట్టలేరు. మేము అడుగుతున్నాం, గతంలో మీరే పెట్టిరయ్యా మీరు సీఎం కప్ను? మీరు ఎలా పెట్టిర్రు? మీరు పెట్టింది ఆడ కాదా? తర్వాత మేము లొల్లి పెడితే చివరి నిమిషంలో మీరు చివరి ఆటలు ఆడిపించిరా. ఇవాళ మీరు ప్రతిపక్షంలో ఉండి ఏదో కార్యక్రమాలు చేయాలని మీరు ఏదో ఫ్లెక్సీలు పట్టుకొని MLA down down, Congress party down అంటే నడవదిడా. ప్రజలన్నీ గమనిస్తున్నారు. ప్రజలు గమనించారు కాబట్టి పదే పదేళ్ళ మీ యొక్క పిచ్చి పాలనను చూసి విసిగిపోయి మిమ్మల్ని అలా ఇళ్ళకే పరిమితం చేసిర్రు. మళ్ళొకసారి చెప్తున్నా BRS నాయకులారా, మీరు గతంలో 10 సంవత్సరాల్లో చేసిన పొరపాట్లు కాంగ్రెస్ ప్రభుత్వం చేయదు. కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలకు అన్ని విధాలుగా సౌకర్యవంతంగా ఉండే విధంగా పరిపాలన చేస్తుంది, కార్యక్రమాలు చేస్తుంది. డెఫినెట్లీగా ప్రభుత్వ కళాశాల మైదానాన్ని ఏ విధంగానైతే చేయాలో అన్ని రకాల క్రీడాకారులను వారితో మాట్లాడి వారికి ఏ విధంగా సౌకర్యవంతంగా ఉంటుందో ఆ విధంగా డెఫినెట్లీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. అంతేగాని మీరు ఏదో పిచ్చి పిచ్చి నిరసన చేసుకుంటా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే మీరు గతంలో 10 ఏళ్ళు పాలన ఉండి మీరు పట్టించుకోలేదు. చివరి నిమిషంలో ఎన్నికలు వస్తుంది అనే సమయంలో మీరు ఏజీఏ గ్లాస్ ఫ్యాక్టరీ ఇచ్చిన డబ్బులతో మీరు కార్యక్రమం చేసిన, అంతేగాని సొంతంగా మీరు డబ్బులు తెచ్చింది లేదు. ఒకవేళ మీరు ప్రభుత్వం నుంచి నిధులు తెస్తే ఆ నిధులు ఏం చేసిండ్రు, ఆ లెక్కేందో, ఏజీఏ గ్లాస్ ఫ్యాక్టరీ ఎన్ని డబ్బులు ఇచ్చిండ్రో ఆ లెక్కేందో అది మీరు చెప్పాలి. ధన్యవాదాలు.